కల్లూరు బీసీ కాలనీలోని చర్చిలో, చుట్టుపక్కల గ్రామాల్లో చర్చిల్లో పనిచేసే పాస్టర్లకు కల్లూరు చర్చ్ పాస్టర్ కె ధనరాజ్ ఆధ్వర్యంలో 100 మంది పాస్టర్లకు బట్టలను మరియు ఒక్కొక్కరికి ఒక్కొక్క బియ్యపు బస్తాను క్రిస్మస్కి కానుకగా అందించినట్లు ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. క్రిస్మస్ ప్రతి ఒక్కరూ ఆనందంగా జరుపుకోవడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి వారికి దుస్తులతో పాటు బియ్యపు బస్తాలను ఉచితంగా అందజేసినట్లు ఈ సందర్భంగా ఆయన ఆనందం వ్యక్తం చేశారు. రేపు జరగబోయే క్రిస్మస్ వేడుకల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని యేసుక్రీస్తు దైవ కృపకు పాత్రలు కాగలరని ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పాస్టర్లకు ఆయన మధ్యాహ్నం విందు భోజనం కూడా ఏర్పాటు చేశారు.